పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నికలకు నేటితో ప్రచారం పూర్తి కానుంది. సాయంత్రం ఐదు గంటలకు ప్రచారం ముగియనుంది. ఆ తర్వాత స్థానికేతరులపై ఈసీ ఆంక్షలు విధించింది. ఇప్పటికే పులివెందుల్లో ప్రచారం హోరాహోరీగా సాగింది. పలు చోట్ల ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో శాంతి భద్రతలను కాపాడేందుకు అదనపు బలగాల భద్రతను మోహరించారు. పులివెందుల ఒంటిమిట్టలో ఐదు వందల మందిని బైండ్ ఓవర్ చేశారు. మా కరెస్పాండెంట్ సుధీర్ పూర్తి సమాచారాన్ని లైవ్ లో అందిస్తారు. సుధీర్, చివరి రోజు ప్రచార ఘట్టం ఏ విధంగా ముగియనుంది? ఎటువంటి భద్రతా బలగాలను మోహరించారు? ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది?
Yeah good morning Sridevi. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే పులివెందుల మరియు ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నికకైతే కనుక ఇవాళ చివరి రోజు అయితే కానుంది. అయితే ఇవాళ సాయంత్రం ఐదు గంటల వరకు కూడా పూర్తిస్థాయిలో అభ్యర్థులందరూ కూడా తమ తమ ప్రచారాలన్నీ కూడా ముగియాలని చెప్పి ఇప్పటికే జిల్లా ఎస్పీ చెప్పడం జరిగింది. అలాగే ఎన్నికల కమిషన్ కూడా చెప్పడం జరిగింది. అయితే మనం ఇప్పటికే చూసుకోవచ్చు, దాదాపుగా పులివెందుల నియోజకవర్గం అటు ఒంటిమిట్టలో అయితే కనుక పూర్తిస్థాయిలో అభ్యర్థులు అయితే కనుక ఇప్పటికే తమ ప్రచారాన్ని కూడా జోరందించిన పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా మనం పులివెందులలో చూసుకుంటే కనుక ఇప్పటికే దాదాపుగా ప్రచారాన్ని కూడా కంప్లీట్ చేశారని చెప్పుకోవచ్చు. అయితే ఇవాళ చివరి రోజు కావడంతో కూడా ఇప్పటికే రాష్ట్ర మంత్రులైనటువంటి కొల్లు పార్థసారథి, అలాగే మంత్రి సవిత, అలాగే మరోపక్క చూసుకుంటే కనుక ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు కూడా సైతం కూడా ఇవాళ పులివెందుల నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆరు పంచాయతీలు అయితే కనుక పూర్తిస్థాయిలో జల్లెడ పట్టడం జరిగింది. అయితే ప్రతి ఇంటికి వెళ్తూ కూడా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలంటూ కూడా వాళ్ళందరూ కూడా అభ్యర్థిస్తున్న పరిస్థితి అని చెప్పుకోవచ్చు. మరోపక్క ఏదైతే తెలుగుదేశం పార్టీ చేసినటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా పూర్తి స్థాయిలో అటు తల్లికి వందనం కావచ్చు, మరోపక్క మూడు సిలిండర్లు కావచ్చు, అలాగే రానున్న ఆగస్టు పదహైదు తేదీ కూడా ఫ్రీ బస్సు, ఇలాంటి అంశాలన్నీ కూడా ప్రజలకు తీసుకెళ్తూ కూడా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి ప్రజలను అయితే కోరుతున్న పరిస్థితి ఉందని చెప్పుకోవచ్చు. అయితే మరోపక్క దీనికి ధీటుగా అయితే కనుక పులివెందుల్లో మరోపక్క మనం చూసుకుంటే కనుక కడప ఎంపీ అవినాష్ రెడ్డి, అలాగే మరోపక్క మనం చూసుకుంటే కనుక జిల్లా అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డి, అలాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సతీష్ రెడ్డి, వీళ్ళందరూ కూడా పూర్తిస్థాయిలో కూడా పులివెందుల అయితే కనుక పూర్తిస్థాయిలో కూడా అక్కడ ఉన్నటువంటి ఓటర్లను ఖచ్చితంగా ఇది వైఎస్ఆర్ Congress పార్టీకి చెందినటువంటి జెడ్పీటీసీ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థిని కూడా గెలిపించుకోవాలని చెప్పి వాళ్ళు కూడా వాళ్ళ ప్రయత్నాలు అయితే కనుక పూర్తిస్థాయిలో ప్రయత్నం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే మనం చూసుకోవచ్చు అటు YCP, TDP నువ్వా నేనా అన్నట్టుగా అయితే కనుక ప్రచారాలు అయితే కనుక దూసుకుపోతున్న పరిస్థితి అని చెప్పుకోవచ్చు. అదే మరో పక్క మనం చూసుకుంటే కనుక ఏదైతే ఆ పులివెందుల నియోజకవర్గానికి సంబంధించి ముఖ్యంగా రెండు గ్రామాలు అయితే కనుక ఇక్కడ కీలకంగా ఈ గ్రామాల ఉన్నటువంటి ఓటర్లే ఇక్కడ గెలుపోవటంలో కూడా ఎవరన్నా దానిపైన కూడా కీలకం అని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక బయ్యనపల్లి కావచ్చు, అలాగే నల్లగొల్లపల్లి కావచ్చు, ఈ రెండు గ్రామాలు పూర్తిస్థాయిలో కూడా పెద్ద ఎత్తున కూడా ఈ రెండు గ్రామాలకు సంబంధించిన ఓటర్లే ఇక్కడ కీలకం అని చెప్పి ఉన్న అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కావచ్చు, YCP పార్టీ కావచ్చు పూర్తిస్థాయిలో ఇక్కడే మకాం వేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే మరోపక్క చూసుకుంటే కనుక వైఎస్ఆర్ Congress పార్టీకి చెందినటువంటి కడప ఎంపీ అవినాష్ రెడ్డి కూడా ఏదైతే ఓటర్లకు సంబంధించినటువంటి షిఫ్టింగ్ ప్రక్రియ కూడా పూర్తిస్థాయిలో కూడా ఇది తగదంటూ కూడా ఆయన ఎన్నికల కమిషన్ కూడా నేను కంప్లైంట్ చేస్తానని చెప్పి ఇప్పటికే కంప్లైంట్ చేయడం జరిగింది. అయితే దీనికి ధీటుగా కూడా తెలుగుదేశం పార్టీ కేవలం వైఎస్ఆర్ Congress పార్టీ ఇక్కడ గెలవలేకనే ఇట్లాంటి కుట్రలు చేస్తుందని చెప్పి పూర్తిస్థాయిలో వాళ్ళకు ఖచ్చితంగా ఇక్కడ గెలవలేమనే నేపథ్యంలోనే ఇలాంటివి చేస్తున్నారని చెప్పి అవినాష్ రెడ్డి చేత కాకుండా చేస్తున్నారని చెప్పి మరోపక్క తెలుగుదేశం పార్టీ మారుతున్న పరిస్థితి అని చెప్పుకోవచ్చు. మరోపక్క పూర్తి స్థాయిలో కూడా ఇప్పటికే మనం చూసుకోవచ్చు పులివెందుల నియోజకవర్గాన్ని కూడా జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ కూడా ఆధీనంలో తీసుకోవడం జరిగింది. తనకు సంబంధించినటువంటి బంధువర్గాన్ని అంతా కూడా పూర్తి స్థాయిలో కూడా ఇప్పటికే ఏర్పాటు చేసిన పరిస్థితి ఉందని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ జెడ్పీటీసీ ఎన్నిక గెలిచి జెండా ఎగరవేస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ అయితే కనుక పూర్తి స్థాయిలో ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ చదురుముదురు ఘటనల నేపథ్యంలో కూడా పూర్తి స్థాయిలో గడిచిన ఏదైతే ఎన్నిక ప్రక్రియ ప్రారంభమైన నేపథ్యంలో కూడా ఈ రెండు చోట్ల కూడా పెద్ద ఎత్తున గొడవలు జరగడం జరిగింది. ఈ ఘటనకు సంబంధించి మూడు కేసులు కూడా ప్రధానంగా కట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో పులివెందులో చూస్తే కనుక ఇవాళ చివరి రోజు కావడంతో కూడా ఎవరైనా బయట వ్యక్తులు ఉంటే కనుక వాళ్ళందరూ కూడా పూర్తిగా సాయంత్రం ఐదు లోపల కూడా పూర్తిస్థాయిలో బయటికి వెళ్ళిపోవాలని చెప్పింది. ఎవరైనా కొత్త వ్యక్తులు ఉంటే కనుక వాళ్ళపైన ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పి ఇప్పటికే ఈసీ చెప్పిన పరిస్థితి అయితే ఉంది. మరోపక్క చూసుకుంటే కనుక ఒంటిమిట్టలో కూడా పూర్తిస్థాయిలో ఇప్పటికే దాదాపుగా ముప్పై ఆరు బూతులకు సంబంధించినటువంటి దాంట్లో కూడా ఇప్పటికే ఆ ఓటింగ్ ప్రక్రియ మొదలవుతున్న ఏదైతే ఏర్పాటు అయితే కూడా ఇప్పటికే చురుగ్గా సాగుతుందని చెప్పుకోవచ్చు. అక్కడ కూడా పూర్తిస్థాయిలో రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కూడా పూర్తిస్థాయిలో కూడా ఒంటిమిట్ట మండలాన్ని కూడా ఆయన ఖచ్చితంగా ఇక్కడ గెలిపించేందుకు పెద్ద ఎత్తున కూడా ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పి ఆయన కూడా ఇంటింటికి వెళ్తూ కూడా ఏదైతే సంక్షేమ పథకాలు ఏం చేస్తామో అవన్నీ కూడా ప్రజలకు తీసుకుంటున్న పరిస్థితి ఉంది. మరోపక్క YCP కూడా ఇదే ధీటుగా కూడా అక్కడ ఉన్నటువంటి తమ అభ్యర్థిని ఇరగంరెడ్డి సుబ్బారెడ్డిని గెలిపించాలని చెప్పి వైఎస్ఆర్ Congress పార్టీ కూడా పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున కూడా ప్రచారం చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఇవాళ సాయంత్రం ఐదు గంటల సమయంలో ప్రచారం పూర్తి అవుతున్న నేపథ్యంలో కూడా ఇప్పటికే రాష్ట్రానికి సంబంధించినటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా పెద్ద ఎత్తున అటు ఒంటిమిట్ట, పులివెందులు కూడా పాగా వేసిన పరిస్థితి అయితే ఉంది. మరోపక్క మనం చూసుకుంటే కనుక ఇప్పటికే జిల్లా ఎస్పీ కూడా మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. అటు పులివెందులో దాదాపుగా పదహారు సంబంధించినటువంటి ఆ పోలింగ్ బూతులు ఉన్నాయి.
Right
దీంట్లో ఖచ్చితంగా పది అతి సమస్యాత్మకంగా ఉన్నాయి. ఇక్కడైతే కనుక పూర్తి స్థాయిలో వెబ్ వెబ్ కాస్టింగ్, అలాగే సీసీ కెమెరాలు, అలాగే ఒక వీడియోగ్రాఫర్ని కూడా ఇక్కడ పెట్టడం జరుగుతుంది. అలాగే కేంద్ర బలగాలను కూడా ఇక్కడ పెట్టడం జరుగుతుంది. అయితే ఎటువంటి ఘటనలు జరగకుండా పూర్తిస్థాయిలో ఇప్పటికే పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశామని చెప్పి జిల్లా ఎస్పీ కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ నెల పన్నెండవ తేదీ జరిగేటువంటి ఏదైతే పోలింగ్ ప్రక్రియ ఉందో ఆ ప్రక్రియ అనంతరం కూడా పద్నాలుగవ తేదీ కౌంటింగ్ ఉంది. దాని తర్వాత ఎవరు విజేతలు అనే దానిపైన కూడా సర్వత్రా అయితే ఉత్కంఠ అయితే ఉందని మనం చెప్పుకోవచ్చు. Sridevi.
right Sudheer, thank you.